కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కల్లూరులో శ్రీ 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 అశ్వత్థ నారాయణ సాయి మందిరంలో మాలాధారులకు నిత్య అన్నదానం పెట్టడం జరుగుతుందని ఆలయ నిర్వాహకులు మల్లారెడ్డి తెలిపారు. ఈరోజు శ్రీ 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 అశ్వత్థ నారాయణ సాయి మందిరంలో మాలాధారులకు ఉచితంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మల్లారెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాలాధారులకు, శివస్వామి మాలాధారులకు, ఆంజనేయ స్వామి మాలాధారులకు, భవానీ మాలాధారులకు, సాయిబాబా మాలాధారులకు, దుర్గమ్మ మాలగారులకు, గోవిందరాజుల మాలాధారులకు శ్రీ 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 అశ్వత్థామ నారాయణ స్వామి మందిరంలో ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. పద్దెనిమిదేళ్లుగా ఈ కార్యక్రమం కొనసాగుతుందని, ముందుకు వస్తే ఇలాంటి అన్నదాన సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని, పరబ్రహ్మ స్వరూపమైన అన్నదానానికి కలపాలని మల్లారెడ్డి తెలిపారు.
పాటలు పెట్టుకోమని స్వామి, ఆన్ చేయమని.
వదిలే స్వామి, ఆ తలకాయ నొప్పి ప్రశాంతంగా తిని.
అన్న ఉండిపోయిన అట్లా.
సాంబార్ అది వస్తుంది.
వీరస్వామి వీరస్వామి వీరస్వామి. మరి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో వెలిసిన శ్రీ అశ్వత్థనారాయణ సాయిబాబా మందిరం నుండి మందిరంలో మరి పదహారు సంవత్సరాల నుండి ఈ మందిరం కట్టి పద్దెనిమిది ఏళ్ళు అయినది. పదహారు సంవత్సరాల నుండి మరి యాభై మందితో యాభై మంది స్వాములకు అన్నప్రసాదాన్ని మొదలుపెట్టాము. ఈరోజు మరి ఐదు వందల మంది వస్తున్న భిక్షను పెట్టడానికి ఆ భగవంతుడు సహకరించాడు. భక్తుల సహకారంతో, స్వాముల సహకారంతో ఈ అన్నప్రసాదాన్ని మరి ప్రతిరోజు అన్ని రుచులతో స్వాములకి మధ్యాహ్నం పన్నెండున్నర ఆరతి అనంతరం ఒంటి గంట నుంచి భిక్ష స్టార్ట్ అవుతుంది. నాలుగు వందల మంది స్వాములు వచ్చిన రోజు అన్నప్రసాదం నడుపుతున్నాము. స్వాముల సహకారం, భక్తుల సహకారంతో ఈ అన్నప్రసాదం ఏకధాటిగా నడుస్తుంది. ఇక్కడ జరిగే భిక్ష ప్రతిరోజు సకల దీక్ష భిక్ష.
అంటే మాలను ఎవరు ధరించినా మాల ఒకటే, దీక్ష ఒకటే, నియమం ఒకటే. కాబట్టి అందరికీ మేము కలిపి పెట్టేదే శ్రీ అశ్వత్థనారాయణ సాయిబాబా మందిరంలో భిక్ష. ఈ భిక్షను నడుపుతున్న.
నమస్కారం. ఈరోజు కల్లూరు ఎస్టేట్లోని సాయిబాబా టెంపుల్లో మరి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్న విషయం మేము మాకు ఈ మధ్యనే తెలిసింది.
మా దగ్గర రమ్మను.
అయితే మేము ఇక్కడికి వచ్చి ఈ ఇక్కడ అన్నదానం ఏ విధంగా జరుగుతుందని ఒకసారి ఒక సాటి హిందువుగా వచ్చి ఇక్కడ ఒకసారి పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ చూస్తే మరి వందల్లో స్వామీజీలు ఇక్కడ అయ్యప్ప స్వామి మాల అయితేనేమి, శివమాల అయితేనేమి, ఆంజనేయ స్వామి మాల అయితేనేమి, సాయి మాల అయితేనేమి, భవానీ మాల అయితేనేమి, ఏ మాలైనా కూడా వాళ్ళు ధరించిన వారికి ప్రతి ఒక్క రోజు నిత్య అన్నదానం కార్యక్రమం ఇక్కడ నలభై ఒక్క రోజులు దీక్ష పరులకి ఇక్కడ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మరి ఈ ఫౌండర్ ఈ మల్లారెడ్డి గారు మరి ఏ విధంగా కష్టపడి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమానికి ఏ రకంగా ఎవరెవరు సహకారము ఇస్తున్నారో లేదో అనేది తెలుసుకొని మా వంతుగా మేము కూడా ఈయనకు సహకారం చేస్తూ, ఎందుకంటే హిందువులు పవిత్రంగా భావించే దేవ దేవతలు దేవతలందరినీ ఈ మాలధారణతో ఈ నలభై ఒక్క రోజులు ఈ చలికాలంలో కూడా మరి ఈ చల్లనీటితో స్నానం చేసి వారు పాదాలకు ఎటువంటి చెప్పులు లేకుండా దేవుని మీద భక్తితో అనేక రకమైన కార్యక్రమాలు పూజలు చేసుకుంటూ ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇటువంటి వారిని అందరూ కూడా ప్రతి ఒక్క హిందువు కూడా సపోర్ట్ చేయాలా. రాబోయే రోజుల్లో ఇటువంటి హిందూ ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలన్నింటిలో కూడా మేము కూడా పాలు పంచుకుంటూ అన్ని రకాల మాకు ఉన్న సర్కిల్తో పాటు మేము కూడా అన్ని రకాల సహాయక సహకారాలు అందించాలని ఈ అన్నదాన కార్యక్రమం ఇలాగే జరుగుతూ ముందుకు పోవాలని కూడా ఆశిస్తూ మేము ఇక్కడ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నా పేరు గంగాధర్ గౌడ్.